హలో అండి, అందరికీ నమస్తే. నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. కొత్త సంవత్సరం అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ. అలాగే మేమైతే ఇప్పుడు సొరకాయతో సూప్ చేస్తున్నామండి, అది చూపిస్తున్నాను. ఒక చిన్నది సొరకాయ అయితే తీసుకున్నాను. వెల్లుల్లి అయితే చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. మిరియాల పొడి అయితే ఒక టీ స్పూన్ తీసుకున్నాను. జీడిపప్పు అయితే ఒక 10 నానబెట్టుకున్నానండి. ఒక గంట నానబెట్టుకోవాలి జీడిపప్పు. పుదీనా, కొత్తిమీర, ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సాల్ట్ అయితే లాస్ట్లో వేస్తా కదా, అప్పుడు చూపిస్తానండి. మరొకసారి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఒక స్పూన్ అయితే ఆయిల్ తీసుకున్నాము. వెల్లుల్లి కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి అందులో. ఈ వెల్లుల్లి బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేగాలి. బాగా ఆయిల్ వెల్లుల్లికి పట్టాలి, అలా వేయించుకోవాలి. ఇలా అయితే వేపుకోవాలి వెల్లుల్లి. ఇప్పుడైతే ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ అయితే కాస్త మగ్గాలి. ఆనియన్స్ అయితే అలా వేగినాయి. ఇప్పుడు సొరకాయ ముక్కలు కూడా వేసుకుందాం. పుదీనా కూడా వేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ అయితే కొంచెం వేసుకుందాం ముక్కలకి. తర్వాత సూప్ చేసుకునేటప్పుడు సూప్లో వేసుకుందాం. ఒక గ్లాస్ అయితే వాటర్ కూడా పోసాము. అవి సొరకాయ ముక్కలు ఉడకాలి కొంచెం. ఇప్పుడు ఇవైతే జార్లో వేసుకుందాం. అలా ఉడకబెట్టుకోవాలి సొరకాయని. ఇదైతే చల్లరినాక వేసుకోవాలి జార్లో. ఇప్పుడు జీడిపప్పు కూడా వేసుకుందాం ఇందులో. నానబెట్టిన జీడిపప్పు ఒక గంట సేపు అయితే నానబెట్టాము వాటిని. అయితే అది మిక్సీ పెట్టేసుకున్నాము. అలా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసి మళ్ళీ కళాయిలో వేసేస్తున్నాము. వాటర్ అయితే 2 గ్లాసులు వేసుకోవాలి. 2 గ్లాసులు అయితే వాటర్ వేసాము. ఈ గ్లాసుతో 2 గ్లాసులు వాటరు. అది చిక్కగా ఉంది కాబట్టి ఇంకో గ్లాస్ వేసుకుంటున్నాం వాటరు. మొత్తం 3 గ్లాసులు వేసాము. మేమైతే సాల్ట్ 2 స్పూన్స్ వేసాము. మనకి ఎంత మనం తిన్నదాన్ని మనం ఉప్పు ఎంత తింటామో అంత తీసుకోవాలి. ఎవరు టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలి సాల్ట్. పెప్పర్ కూడా వేసుకుంటున్నాము. ఒక స్పూన్ వేసుకున్నాము, చిన్న స్పూనే, 2 స్పూన్స్ వేసుకున్నాము చిన్న స్పూన్తో. ఇదైతే బాగా మరిగించుకోవాలి. లాస్ట్లో ఇంక కొత్తిమీర వేసుకోవటమేను. ఫైనలీ కొత్తిమీర కూడా వేసుకున్నాము. ఇప్పుడైతే అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. బౌల్లో వేసుకుంటున్నాం సూప్ అయితే. సూప్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మేమైతే బ్రెడ్ కూడా ఇలా వేయించుకున్నాము. ఇది వింటర్లో తాగితే చాలా మంచిది, హెల్త్కి చాలా మంచిది. సొరకాయ జ్యూసు హాట్ హాట్గా తాగితే చాలా బాగుండిద్ది, హెల్తీగా ఉండిద్ది, హెల్తీ కూడా అసలు సొరకాయ.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సొరకాయ సూప్ ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదా, ఒకసారి మీరు ట్రై చేయండి. ఎంటర్లో చాలా మంచిదండి ఇది. ఈ శీతాకాలం తాగితే హెల్తీగా ఉంటారు కూడా. ఇదైతే తాగితే చక్కగా వేడిగా ఉండిద్ది సూప్ కూడా, ఎమ్మీ ఎమ్మీ. చూసారా ఎలా ఉందో? ఇదైతే లెమన్ కూడా పిండుకోవాలి. ఇందులో లెమన్ కూడా పిండేసుకున్నాను. బ్రెడ్ క్రిస్పీగా ఉంది. కొంచెం నెయ్యి వేసి రోస్ట్ చేశాను. ఓకే, హెల్దీ హెల్దీ. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, కామెంట్. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. Super healthy and tasty juice soup, వేడివేడిగా సూప్ తయారు రెడీ. Okay friends, bye bye.